నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు IT minister Lokesh గారు మరియు గూగుల్ సంస్థతో అతి భారీ డేటా సెంటర్ విశాఖపట్నంలో ఏర్పాటు చేయడానికి నిన్న ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా వార్త ఇది. ఎందుకంటే ప్రధానమంత్రి గారి Viksit Bharat twenty forty seven మరియు చంద్రబాబు గారి Swarnandhra twenty forty seven, Pawan Kalyan గారి జవాబుదారితనం, పారదర్శకత, యువతకు ఉద్యోగ కల్పన లక్ష్య సాధన దిశలో దిశగా ఉంది. ఇది ఇది ఒక మైలురాయిగా చెప్పవచ్చును. ఎందుకంటే ఈ డేటా సెంటర్ రావడం వల్ల ఏ పరిజ్ఞానంతో అత్యాధునిక ప పరికరాలు మరియు మా సాంకేతికత పరిశ్రమలకు ప్రజలకు అందుబాటులోకి రానుంది. విశాఖ సాగ సాగర తీరం పెట్టుబడుల గమ్యస్థానంగా మారనుంది. ఎందుకంటే ఈ ఈ విశాఖపట్నం నగరం ప్రపంచ దేశాలకు ఒక గ్లోబల్ కనెక్టివిటీ సిటీగా మారనుంది. సుమారుగా లక్ష ముప్పై వేల కోట్లు అంటే మాటలు కాదు, పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడులు మరి ఆంధ్ర రాష్ట్రానికి రానుంది. గత ప్రభుత్వం మాదిరిగా ఏదో మా పరిశ్రమల మంత్రి ఏదైతే అన్నారో నూడిల్స్ షాపులు, చికెన్ షాపులు, మటన్ షాపులు కాకుండా యువతకి, చదువుకున్న యువతకి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, అలాగే మంచి సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ఉద్యోగాల ఉద్యోగ కల్పనలోనే ఈ కూటమి ప్రభుత్వం కల్పించేలాగా, కల్పన చేసేలాగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఏదైతే గత ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఆ హామీ నెరవేర్చే దిశగా ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరియు ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆ హామీ అమలు చేసే దిశగా పనిచేస్తున్నారు. ఈ డేటా సెంటర్ అనేది రావడం చాలా తలమానికం అన్నమాట. ఇది సుమారుగా లక్ష ముప్పై వేల వేల కోట్లు లక్ష ముప్పై మూడు వేల కోట్ల పెట్టుబడులు మన విశాఖపట్నానికి రానున్నాయి. దీని ఇది రా ఈ డేటా సెంటర్ రావడంతో మన అనేక రంగాలు, సుమారుగా వైద్య రంగం, తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ మరియు ఎన్నో రంగాల్లో దేశ అన్ని రంగాల్లో వృద్ధి చెందడానికి దోహదపడుతుంది. ఇలాంటి అతి భారీ డేటా సెంటర్ అమెరికా తర్వాత నిజం చెప్పాలంటే అమె ఫస్ట్ అమెరికా ప్రపంచం అమెరికాలో ఉంది. అమెరికా వెలుపల తర్వాత మన దేశంలోనే ఈ డేటా సెంటర్ అది విశాఖ నగరం రావడం ఇది చాలా గర్వకారణం. ఈ డేటా సెంటర్ కల్పించిన కల్పించిన ప్రధాని మో మోదీ గారికి, చంద్రబాబు నాయుడు చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కూటమి ఐక్యత వర్ధిల్లాలి.